Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవలపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి. అప్పులు ఎందుకు ఉంటాయి? ఆదాయానికి మించి అకస్మాత్తుగా ఖర్చులు వస్తే కూడా ఆ ఖర్చులను తట్టుకోవడానికి అప్పులు చేయక తప్పదు. ఈ అప్పులల్లా జనరల్గా చేయబదలు అనేది పుట్టకుంటే, వీళ్ళ లెవెల్లో గిట్ట ఏమన్నా పైసలు అనేది మనీ అడ్జస్ట్మెంట్ కాకుంటే అక్కడ ఇంట్లో ఉన్న బంగారం, వెండి వస్తువులు కుదవబెట్టడం జరుగుతుంది. ఈ బంగారం అండ్ ఈ అప్పుకు కారకులు గ్రహాలల్లా కుజుడు అండ్ గురువు కారకుడు. ఎవరి జాతకంలో గురువు కుజుడు బలహీనంగా ఉంటారో వాళ్లకు ఈ బంగారాన్ని కుదవబెట్టవలసిన అవసరం పడుతుంది. దీన్ని స్టైల్గా గోల్డ్ లోన్ అంటాం మనం. అలాగే వారి జాతకంలో కుజుడు గురువు బలంగా ఉన్నా కూడా ఒకవేళ వాళ్ళు నివసిస్తున్న ఇంట్లో తూర్పు ఆగ్నేయంలో గిట్ట అండ్ దక్షిణంలో, తూర్పు ఆగ్నేయం అండ్ దక్షిణంలో దోషం ఉంటే కూడా వాళ్లకు గోల్డ్ లోన్ అనేది తప్పనిసరిగా తీర్చుకోవాల్సిన అవసరం పడుతుంది. ఇక తర్వాత దాన్ని విడిపించుకుంటారా, దాన్ని అమ్ముకుంటారా, ఏం చేస్తారనేది తర్వాత విషయం. గోల్డ్ లోన్ ఉండడానికి ముఖ్య కారణం ఎవరింట్లో తూర్పు ఆగ్నేయము దక్షిణంలో వాస్తు దోషాలు ఉంటాయో వాళ్ళ ఇంట్లో గోల్డ్ లోన్ అనేది గ్యారంటీ, గ్యారంటీ, గ్యారంటీ. కనుక మీకు అలాంటి అవసరం పడద్దు అనుకుంటే ఈ రెండు చోట్ల తూర్పాగ్నేయం అండ్ దక్షిణం ఈ రెండు చోట్ల దోషం లేకుండా చూసుకుంటే అది వాళ్ళకే మంచిది.